నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
అందరికీ నమస్కారం. ఒకవైపు భారతదేశం ఈ టెర్రరిజం పిశాచం నుంచి బయటపడడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇందులో అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీని వ్యతిరేకించేటువంటి రాజకీయ పార్టీలతో మొత్తం కలిపి ఐక్యంగా నిలబడి ఈ భారతదేశాన్ని కాపాడడం, టెర్రరిజాన్ని అంతం చేయడం ఈ లక్ష్యంగా సపోర్ట్ చేశాం. బీజేపీతో ఇప్పుడు మాకు విభేదాలు ఉన్నాయి. విభేదాలు ఉన్న దేశానికి వచ్చినప్పుడు దేశంలో నెంబర్ వన్ దేశాన్ని రక్షించాలి. అందులో ఈ టెర్రరిజం గురించి సీరియస్గా దాని అంశాన్ని చెప్పేసి మా ప్రయత్నం. టెర్రరిజానికి వాయావసరం ఉండదు, వాళ్ళకే మంచి అంటే తెలియదు, వాళ్ళకి ఒక లక్ష్యం లేదు. ఈ దేశానికి ఒక రాజకీయ పాలసీ కాదు అది. Terrorism terrorism it is anti human, మానవత్వానికి వ్యతిరేకమైనటువంటి ఒక అటవిక ఆలోచన. కాబట్టి ఈ దానికి ఏ కులం ఏ మతం అనే సంబంధం లేకుండా టెర్రరిజం అనేది ప్రమాదం. కాబట్టి దాన్ని అణచాలని చెప్పే ఉద్దేశంతో భారత ప్రభుత్వానికి, మోడీకి సపోర్ట్ చేశాం. అయితే సడన్గా ఎందుకు ఆపాల్సి వచ్చింది ఈ ఆపరేషను? మనం ఏమంటే పాకిస్తాన్లో ఎక్కడున్నా సరే వాళ్ళు ఎతికి పట్టుకోవచ్చు. లాడన్ని అట్ట పట్టుకున్నారు అమెరికా వాళ్ళు, అట్లా పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు. రెండవది, ఈ మనకున్నటువంటి విదేశ విధానం విధానం దృష్టిలో పెట్టుకొని అందరి అన్ని దేశాలతో కూడా మాట్లాడి ఆ దేశాల్లో కూడా మన వైపు తీసుకోవడం ద్వారా వాళ్ళు ఐసోలేట్ చేయాలి. ఐసోలేట్ చేయడానికి మన యంత్రాంగాన్ని ఉపయోగించుకోవాలి. అది కూడా ప్రతిపాదించాం. ఇప్పుడు అదేవిధంగా ఏడు ఏడు రాజకీయ ఏడు మందితో కమిటీ వేసి ఏర్పాటు చేస్తున్నాడు. వివరాలు చెప్పాడు. ఫస్ట్ వాళ్ళు పార్లమెంటు సమావేశం పెట్టకపోవడమే పెద్ద ప్రమాదం, ఘోరం. ఇంత పెద్ద దేశాన్ని రక్షించడానికి అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్లో పెట్టి చర్చించకుండా వాళ్ళ పాటికి వాళ్ళు వంటింటి సమస్యలు చేశారు. ఇప్పుడేం చేశారు దీన్ని పరిష్కారం చేయడానికి? ఒకవైపునేమో పాకిస్తాను భారతదేశం మాట్లాడుకుని యుద్ధం ఆపింది కాదు, అమెరికా ట్రంప్ ఆర్డర్ వేశాడు, ఏ ఆపేసేయండి లేకపోతే మీకు డబ్బులు ఇయ్యం అని అని దౌర్జన్యం చేశాడు. దాంతో ఆపరేట్కి అర్థమైంది. కానీ పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఆపేయని చెప్పలేదు, మనం చెప్పలేదు. యుద్ధం ఆగడానికి ఆనాడు జరుగుతూ ఉన్నాయి. ఇది సరిపోదు, ఇది తాత్కాలికమైనటువంటి పూచిపెట్టే మంత్రం తప్ప శాశ్వత పరిష్కార మార్గం కాదు. శాశ్వత పరిష్కార మార్గం కావాలంటే దౌత్య సంబంధాల ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి ఒపీనియన్స్ మనం తీసుకొని తద్వారా పాకిస్తాన్ని ఐసోలేట్ చేయాలి. వాళ్ళు టెర్రరిజానికి వ్యతిరేకంగా నిలబడితే కలుపుకొని ఫైట్ చేయాలి, టెర్రరిజాన్ని సపోర్ట్ చేయడానికి సిద్ధపడితే పాకిస్తాన్ ఐసోలేట్ చేయాలి. దానికి దౌత్య సంబంధాలు మహా ఇంకొకటి లేదు. తుపాకీతో పరిష్కారం కావు ఎప్పుడు కానీ. ఇది ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఎవరైతే దేశం కోసం, సమైక్యత కోసం, లౌకిక కోసం పోరాడుతున్నారో వాళ్ళని పక్కన పెట్టారు. ఇప్పుడు సిపిఐ పంతొమ్మిది ఇరవై ఐదు కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా దేశం కోసం అనేక త్యాగాలు చేశాం. మతోన్మాదానికి వ్యతిరేకంగా ఫైట్ చేశాం, టెర్రరిజానికి వ్యతిరేకంగా ఫైట్ చేశాం. పాకిస్తాన్లో జమ్మూ కాశ్మీర్ జేకేఎల్ఎఫ్కి వ్యతిరేకంగా ఫైట్ చేస్తే మా దాదాపు తొంభై తొమ్మిది మంది చనిపోయారు మా వాళ్ళు. పంజాబ్లో ఖలిస్తాన్కి వ్యతిరేక పోరాటం చేస్తే మూడు వేల మంది చనిపోయారు మా పార్టీ వాళ్ళు. అంటే దేశంలో ఎప్పుడైనా దేశ సమస్య వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ నిలబడతా ఉంది, ప్రాణాలు పోగొట్టుకుంటుంది తప్ప ఒక్క చోటైనా సరే దేశానికి ప్రమాదం వచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్లో కానీ, ఈశాన్య రాష్ట్రాల్లో కానీ, పంజాబ్లో కానీ ఈ విధంగా వచ్చినప్పుడు ఒక్క బీజేపీ వాడు కానీ ఆ మాట్లాడినాడా, నిలబడినాడా, దేశం సమైక్యంగా ఉండాల్సిందని చెప్పినాడా? చెప్పలే. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వాళ్ళు పోరాటం సాగించినారా? వాళ్ళు సపోర్ట్ చేశారు. సావర్కర్ అంటే వాళ్ళు సరెండర్ అయ్యారు వాళ్ళకి. అంటే దేశ స్వాతంత్రం కోసం ఒక్క లాఠీ దెబ్బ కూడా తగలకుండా తినకుండా ఆర్ఎస్ నాయకత్వం బీజేపీ అధికారంలోకి వచ్చింది. దేశం కోసం ఇప్పుడు పాటుపడాల, దేశం కోసం పాటుపడే వాళ్ళని ఈ దూరంగా పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అది ఇంకొకటి ఏంటి, ప్రజాస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం. ప్రజాస్వామ్యం రాజకీయ పార్టీ ప్రజాస్వామ్యంతో రాజకీయ పార్టీ అంతర్గత ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాం. ఈసీ స్పష్టంగా చెప్పింది ఎలక్షన్ కమిషన్, రాజకీయ పార్టీలు కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఉండాలి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే అది రెండేళ్ళకో మూడేళ్ళకో ఒకసారి మీటింగ్ పెట్టుకొని ప్రజా ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు కానీ ఎన్నిక చేసుకోకపోతే మీ పార్టీ మీద గుర్తించి శాసనం చేశారు. అంటే అంతర్గత రాజకీయ పార్టీలు కూడా ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి అనేది వాళ్ళు స్పష్టంగా చెప్పి రిపోర్ట్ తీసుకుంటున్నారు. మేము మూడేళ్ళ కోసం మహాసభ పెడుతున్నాం, అదే అందరూ మహాసభ పెడతారు, కొంతమంది పెట్టకపోయినా రాయి చేస్తున్నారు. అందువల్ల అంతర్గత ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి ఎన్నికల సూచనకి వ్యతిరేకంగా ఆ రాజకీయ పార్టీలు శిక్ష పెడతా ఉన్నారు. ఎందుకంటే Congress party next biggest party. మరి దాని నేను చెప్పినట్టుగా ఇప్పుడు బీఫార్మ్ ఇచ్చేది ఎవరండి? బీఫార్మ్ పార్టీ సెక్రటరీ ఇస్తారు. కాంగ్రెస్ పార్టీకి కానీ కమ్యూనిస్ట్ ఎవరికైనా సరే ఎవరైతే బీఫార్మ్ తీసుకుంటారో వాళ్ళు పోటీ చేస్తారు. బీఫార్మ్ ఇచ్చేటువంటి హక్కు సెక్రటరీకి ఉంటుంది. ఒకసారి నేను రాజశేఖర్ ఉన్నప్పుడు ఒక గాంధీ విగ్రహం దగ్గర అది ధర్మ ఎంపీలు ఎమ్మెల్యేలు లోపల పోవాలి, ఇంకెవరు పోకూడదు అని చెప్పేసి ఆన్సర్ పెట్టారు. మేము పోయే కాడికి ఎర్రన్నాయుడు బయట నిల్చున్నాడు. అప్పుడు ఆయన ఓడిపోయినాడు ఎంపీగా. నేను బయట నిల్చున్నానన్నా, వీళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు పోవాలంటున్నారండి, మనం పోకూడదండి అన్నాడు. ఎవరైనా చెప్పింది, మేము బీ ఫార్మ్ ఇస్తే గెలిచిన వాళ్ళు వాళ్ళు లోపల పోతారు, మేము బయట ఉంటామా, ఎవరైనా తలకాయ ఉందా నీకేమన్నా అని చెప్పేసి నేను ఎర్రన్నాయుడు పదరా అని తీసుకెళ్ళిపోయా లోపలికి. పోలీసులు బెత్తిరిపోయారు. అంటే బీ ఫార్మ్ ఇచ్చింది మేము, ఎన్నికైంది వీళ్ళు, వాళ్ళ హక్కు ఉంటే మాకుండవా? ఇదేం అవసరం ఇది? నేను తలకాయ ఏమైనా ఈ గవర్నమెంట్కి? అంటే రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యం చూ చూస్తున్నారా? డైరెక్ట్గా నీకు ఎవరు హక్కు ఇచ్చారు? పార్టీ నాయకులతో మాట్లాడకుండా పార్టీ ఎంపీలతో మాట్లాడేటువంటి హక్కు నీకు ఎవరు ఇచ్చారని పార్లమెంట్లో చర్చ చేసుకోండి, అది వేరు. ఏదైనా చేసినప్పుడు రాజకీయ పార్టీ నాయకులతో మాట్లాడాలి, ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళు స్పాన్సర్ చేస్తారు, ఫలానా పనులు మా వాళ్ళు వస్తారు చెప్పేసి. ఇప్పుడు జరుగుతుంది అదే. కానీ ఇప్పుడు కొత్త సాంప్రదాయం పెట్టాడు. ఆ రాజకీయ పార్టీలు కూడా వాళ్ళని తుంపులు పెట్టడానికి, వాళ్ళు తగువ పెట్టడానికి దేశాన్ని డివైడ్ చేసి పనిచేసి చూస్తున్నారు. ఇప్పుడు రాజకీయ పార్టీల్లో కూడా డివైడ్ చేసి సంక్షేమం పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఇది చూస్తుంటే దేశ రక్షణ కోసము, దేశానికి ఉపయోగపడేటువంటి పద్ధతి కాదు కాదు కనిపించేది. దేశ రక్షణ కోసం కనపడలే. ఈ దే ఈ ఇల్లు కాలిపోతా ఉంటే ఆ చుట్టముట్టించుకునేటువంటి రకం ఇప్పుడు ఆర్ఎస్ గవర్నమెంట్. నిజంగా దేశాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తే అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడేవాళ్ళు, తద్వారా ఒక కమిటీ ఏర్పాటు చేసేది, తద్వారా దీన్ని ఉపయోగపడే ఏర్పాటు చేసి ఉండేవాళ్ళు. కానీ దీన్ని బట్టి మీ వాళ్ళ ఉద్దేశం చెప్తాం శివుడు పైన, శివుడు ప్రసాదం పైన, దేశ సమైక్యాన్ని చెప్పడానికి చెప్తా ఉన్నారు. ఇంకోవైపున వాళ్ళ రాజకీయ ప్రయోజనాలని సంపాదించుకోవడం, ప్రత్యర్థులు ఉండేవాళ్ళని ఎవరైతే నిజంగా వ్యతిరేకిస్తారో వాళ్ళని దూరంగా పెట్టడానికి లేదా వాళ్ళ సంక్షేమాలు పెట్టడానికి ఉపయోగపడే ఒక కుటిల ప్రయత్నం ఇదంతా. కుటిల ప్రయత్నం ఇదంతా చాణక్య నీతి ఇది. ఇట్లాంటి ఇట్లాంటి కుటిల ప్రయత్నం చేస్తే దేశాన్ని కాపాడతారు మీరు? రాజకీయ పార్టీ ఒకటే చేయకుండా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత తగులు మీరు పెట్టి తర్వాత దేశాన్ని కాపాడతారు మీరు? రాష్ట్ర రాజకీయ పార్టీకి సమైక్యపరిచిన వాళ్ళు దేశాన్ని సమైక్యపరుస్తారా? కాబట్టి మీ కడుపులో ఒక బుద్ధి ఉంది, చెడ్డ బుద్ధి. కడుపులో చెడ్డ బుద్ధి ఉండి మీరు ఈ పని చేస్తున్నారు. అదేమో చెప్తుంటారు, గడ్డికి గడ్డికి రాయే పిల్లని పిలుస్తారట, కోసం గడ్డి కోసం కాదు. అట్లా ఇది కూడా ఆ పద్ధతిలోనే ఉంది తీసుకొస్తే. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ప్రజాస్వామ్య వ్యతిరేకం, అంతర్గత రాజకీయ పార్టీల్లో కూడా ప్రజాస్వామ్యానికి ఖూనీ చేసే పద్ధతుల్లో ఈయన ప్రయత్నిస్తున్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఇది ఒకవైపు దేశానికి ఇంకా నష్టం పెట్టేది తప్ప లాభం చేకూర్చేది కాదని నా మా ఉద్దేశం.